ఎక్కడి నుంచి తెచ్చియాలా? ఎక్కడ కూడా రూపాయి పుట్టడం లేదు. ఎక్కడైనా డబ్బులు ఎత్తుకుందామని పోతా అంటే చెప్పులు వేసుకుపోయే దొంగలాగానో డబ్బులు ఎత్తుకుపోయే దొంగనాగను నన్ను చూస్తున్నారు అనుకుంటా ముఖ్యమంత్రి రెడ్డి రేవంత్ ముఖ్యమంత్రి Revanthreddy గారు ఇటీవల కాలంలోనే మాట్లాడడం జరిగింది. నిజానికి ఈయన చెప్పులు మోసే దొంగ లెక్కనే ఏ విధంగా అయితే మాట్లాడారో సరే అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిజంగానే KCR అప్పు చేసిండేమో, అందుకనే Revanthreddy మిత్తిలు కట్టుకుంటుండేమో అనుకునే అభిప్రాయంలో ఆ యొక్క ఆలోచనలకు వెళ్ళి ఆలోచిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి Revanthreddy గారి బండారం మరోసారి బయటపడింది. ఒకసారి ఆయన ఎవరైనా రాజన్న దగ్గరికి పోతేనే ముప్పై వేల రూపాయల ప్లేటు భోజనం తినొచ్చిండు ముఖ్యమంత్రి Revanthreddy. అదేవిధంగా ముఖ్యమంత్రి Revanthreddy గారు రాష్ట్రం ఆగమైపోతున్నా, రాగా రాష్ట్రం భ్రష్టు పట్టిపోతున్నా కూడా అందాల పోటీలు అనే కొత్త కాన్సెప్ట్ తోటి ముందుకొచ్చి పరిపాలన ఏ విధంగా పట్టించుకోకుండా రాష్ట్రం సర్వం ఆగమైతా ఉంటే నాయకుడు మాత్రం పండుగలు చేసుకొని పబ్బన్నాలు తింటా ఉన్నాడు. మరి అందాల పోటీలో ఒక్కొక్క భామల ప్లేటు ప్లేటు ఖరీదు వచ్చేసి లక్ష రూపాయలట. మరి నన్ను కోసుకుంటారా కోసుకోండి, నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా పుట్టదు, నాకెవడు ఇచ్చేటోడు కూడా లేడు, నన్ను దొంగనుకనే అభిమానంగా చూస్తున్నానని చెప్పిన ముఖ్యమంత్రి Revanthreddy ముచ్చట వెనకాల ఈ తీరుగా ఉంది. ఏ తీరుగా అంటే అందాల పోటీల పేరుతో సర్కార్ అడ్డగోలుగా ఖర్చు చేస్తుంది. ఓవైపు రాష్ట్రానికి ఆదాయం వస్తలేదని, అప్పు కూడా పుడతలేదంటూనే మిస్ వరల్డ్ పోటీలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రెండు రోజుల క్రితము చౌమహల్లా ప్యాలెస్లో మిస్ వరల్డ్ అందాల భామల కోసం ఏర్పాటు చేసిన విందు ఏకంగా రూపాయలు ముప్పై ఐదు కోట్ల సర్కారు ఖర్చు చేసినట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రజలు వినాలి, తెలంగాణ సమాజం మేలుకోవాలి. రాష్ట్ర రైతన్నులు కానీ, యువ విద్యార్థులు కానీ, ఉద్యోగాల కోసం పడిగాపుసుల పడిగాపులు కాసిన విద్యార్థులు కానీ ఒక్కసారి ఏరికోరి వేసిన ఏరికోరి Revanthreddy రావాలనుకుని ఓటేసిన మన నాయకుడికి నాదొకరొక్క రూపాయి లేదు, కోసుకుంటే కోసుకుంటారా నన్ను అనుకుని చెప్పిన మనిషి ముప్పై ఐదు కోట్లు తిండి ఖర్చుగా పెట్టినట్టు. అంటే ఒక ప్లేటు ఖర్చు వచ్చేసి లక్ష రూపాయలు. ఎంత? లచ్చ, ఒక లక్ష రూపాయలు. కానీ ఇక్కడ మొత్తం ఆ మీటింగ్కే ఆ రోజు నైట్ విందు చిందులకే ముప్పై ఐదు కోట్ల రూపాయలు Revanthreddy ఖర్చు పెట్టాడు. ఈ యొక్క మిస్ వరల్డ్ అందాల కోసం Revanthreddy పెట్టిన ఖర్చు రెండు వందల కోట్ల రూపాయలు. మరి దీంతో ఏమైనా పావులైనా ఒరిగేది ఉందా అంటే అనా పైసా కూడా ఒరిగేలేని పరిస్థితి. తెలంగాణ సమాజం ఈ అందాల పోటీలు ఎందుకు మా ఒడ్లు కొనుండ్రి, ఈ అందాల పోటీలు ఎందుకు మాకు ఉద్యోగాలు ఇయ్యుండ్రి, ఈ అందాల పోటీలు మాకు ఎందుకు రుణమాఫీ చేయుండ్రి, ఈ అందాల పోటీలు ఎందుకు రాష్ట్ర సమస్యలు తీర్చండి అనుకుంటా రాష్ట్ర ప్రజలు ఒకవైపు ఆర్తనాదాలు పెడుతుంటే మరోవైపు తన సంతోషమే తనకు ముఖ్యమన్నట్టుగా తన స్వల్ప లాభాల కోసమే అందాల పోటీలు పెడుతున్నాడు. రాష్ట్రానికి ఒరిగేదేం లేదు, రాష్ట్రానికి పీక్కొచ్చిందేం లేదు, రాష్ట్రానికి ఏమయ్యేది లేదు దీంతో. కానీ అందాల పోటీలు పెట్టడం జరిగింది.
మంత్రులు నువ్వు అటో పక్క కూర్చో, నేను ఇటో పక్క కూర్చుంటా, మనం అందరం కలిసి మార్కులు ఇద్దాం, అందాలు అందాల భామలు నడుచుకుంటూ వస్తా అంటే అనుకుంటా కాంపిటీషన్ పెట్టుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే. అందాల భామలకు ప్లేటు భోజనము రూపాయలు లక్ష, ఒక్క రాత్రి రూపాయలు ముప్పై ఐదు కోట్లు హాంఫట్ విందు పేరుతో రేవంత్ దుబారా ఖర్చు. సర్కార్ తీరుపై జనం ఆగ్రహం. ఓవైపు ఆదాయం లేదంటూనే మరోవైపు అడ్డగోలిగా ఖర్చు. అందాల భామల పోటీలపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదంటూ మండిపాటు ఉందా? ఇదే తీరులో చూసుకోండి మీరు. అందాల భామలు వస్తున్నారని హన్మకొండ నుంచి ఏదైతే హన్మకొండ నుంచి కాజీపేట రూట్ల ఏవైతే చిరు వ్యాపారాల చిన్న చిన్న కొట్లు ఉన్నాయో ఆ కొట్లను కూడా పూర్తి స్థాయిలో కూల్చేసిన పరిస్థితి. ఎవరితో చెప్పుకోవాలా వాళ్ళ బాధని? ఎవరితో చెప్పుకోవాలా? అందాల భామలు వచ్చుడేంది, దానికోసం ఇవన్నీ కూలగొట్టుడేంది, ఈ యొక్క విడ్డూరం విచిత్రమైంది. ఎవడో శభాష్ అనడానికి మన రాష్ట్రం యొక్క ప్రజల యొక్క భవిష్యత్తు పైన వారి వ్యాపారాలపైన ఇంత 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 ఘోరంగానా, ఇంత ఘోరం కొడతారా? నువ్వే కావాలి, మూడు రంగుల మొగడే రావాలని ఓట్లేసిర్రు కదా, సిగ్గు శరం లేకుండా మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు కూలగొట్టడం సిగ్గు శరం అనిపిస్తలేదు ముఖ్యమంత్రి Revanthreddy. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి, ఓరుగల్లులో అందాల భామల సందడి, రామప్ప ఆలయం వేయి స్తంభాల గుడి సందర్శన, బతుకమ్మ ఆటలాడిన మిస్సమ్మలు నేడు యాదాద్రిలో పర్యటనలో. సిగ్గు శరం లేని ముచ్చట్లు, ఎక్కడ చెప్పినా కూడా ఆందం లేని ముచ్చట. అటు అందాల పోటీలు, ఇటు చూసుకుంటే అన్నదాతల ఆర్తనాదాలు. అన్నదాతల బతుకు అంగట్లో సరుకు కంటే అధ్వానంగా మారింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో నీళ్లు పాలైంది. అకాల వర్షంతో ధాన్యపు రాశులు కొట్టుకుపోయాయి. అప్పు తెచ్చి కష్టపడ్డ రైతు కన్నీళ్లే మిగిలాయి. సర్కారు ఆదుకోకపోతే చావే శరణ్యమంటూ శరణ్యమంటూ ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూశారు కదా మిత్రులారా, ఇది జరిగింది మన sithakka గారి నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. ఏటూరునాగారం మండలము చిన్నబోయినపల్లి గ్రామం పక్కన ఉన్న ఏదైతే గోగుపల్లి గ్రామంలో అకాల వర్షానికి, అది మామూలు వర్షం కాదు, రాత్రికి రాత్రే రైతులందరూ ఒడ్లు అట్లనే ఆరబోసి పొద్దున చూసుకుందాంలే ఎట్లా వర్షం రాదు కదా అనుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తరుణంలో ఆ వర్షం పడుతోటే ఎండాకాలంలోని ఆ యొక్క ఏటూరునాగారం ఉన్న గోగుపల్లిలో వాగులో ఏదైతే రైతులు ఆరబెట్టుకున్నారో ఒడ్లను అవి మొత్తం కొట్టుకొని పోయింది. దగ్గర దగ్గర రెండు వందల ఎకరాలు. దీని గురించి ఎవరు పట్టించుకున్నారో చూద్దాం. కన్నీరే మిగిలింది. అకాల వర్షంతో అన్నదాతల ఆగం. ములుగు జిల్లాలో దంచికొట్టిన వాన, చెరువులను తలపిస్తున్న వరికప్పలు.
వరి కుప్పలు వరదలో కొట్టుకుపోయిన ధాన్యం, ఐకేపీ సెంటర్లో మోకాలి లోతు నీళ్లు. ఆదుకోవాలని అన్నదాతల ఆవేదన, సాయం చేయకపోతే చావేశ్వరణమని ఆ కన్నీళ్లు. ఈడ రైతులు ఈ విధంగా ఏదైతే ఆ యొక్క తడిసిన ఓట్లలో కొట్లో పోయిన ఓట్లలో ఈ తీరుగా ఇది చేస్తూ ఉంటే, మన మంత్రి sithakka గారిగో ఓరుగల్లు మిస్సమ్మలతోటి అందాల ఫోటోలు దిగుతా ఉంది. మళ్ళీ ఈవిడ మాట్లాడితే మా పేద ప్రజలు మా పేద ప్రజలు ఆగం చేసిర్రు బీఆర్ఎస్ అనుకుంటా. పదవి రానప్పుడేమో కొండెక్కి కూసింది, పదవి రానప్పుడేమో కొండ నాకు కొండ అంటే నాకు తెలియదు అంటుంది మేడం గారు. మేడం గారి బండారం చాలా బయట పెట్టేది ఉంది. రాబోయే రోజుల్లో బండారాలు బయట పెడదాం, అన్ని బయట పెడదాం.